హాయ్ అండి, నమస్తే అండి. Welcome back to my channel. ఇదిగోండి పన్నీరు గ్రేవీ కర్రీ అండి. ఇలా చేసి చూడండి, చాలా అంటే చాలా బాగుంటుందండి. ఎక్కువ మసాలాలు అవి లేకుండా సింపుల్గా ఇలా చేయండి, చాలా బాగుంటుంది. ఇది రైస్లోకైనా చపాతీలోకైనా సూపర్గా ఉంటుందండి. ముందుగా కళాయిలో ఆయిల్ వేసుకొని పన్నీర్ ముక్కలండి, ఇవి ప్యాకెట్ అండి, హండ్రెడ్ రూపీస్ ప్యాకెట్ ఉంటుంది కదండి, టూ హండ్రెడ్ గ్రామ్స్ అనుకుంటానండి నేను. అవి తీసుకు అవి ఇలా క్యూబ్లా కట్ చేసుకొని ఇలా ఫ్రై చేసుకోవాలి. తర్వాత వాటిని ఇలా సాల్ట్ వేసిన వాటర్లో అయితే వేసుకోవాలండి. వేసుకుంటే ముక్కలు చక్కగా టేస్టీగా బాగుంటాయండి, లైట్గా సాఫ్ట్గా అవుతాయి. ఇందులో ఇలా వేడి నీళ్ళల్లోని సాల్ట్ వేసి వేసుకోవడం వల్ల ముక్కలైతే అలా కమ్మగా కూడా ఉంటాయండి, చప్పగా లేకుండా. ఇప్పుడు అదే కళాయిలో మరి కొద్దిగా ఆయిల్ వేసుకొని మూడు జీడిపప్పు గుళ్ళు, అలాగే ఒక ఏడెనిమిది వెల్లుల్లి వెల్లుల్లి రెబ్బలు, ఉల్లిపాయలు, ఇలా ఒక టమాటా వేసుకొని కాస్త వేపుకోవాలండి. లైట్గా మగ్గించుకోవాలి సాల్ట్ వేసి. చాలా అంటే చాలా బాగుంటుందండి. ఇగోండి ఈలోగా పన్నీర్ ముక్కలు ఎక్కువసేపు ఉంచక్కర్లేదండి, ఒక ఐదు పది నిమిషాలు ఇలా వాటర్లో ఉంచి తీసేయాలి. చక్క మెత్తగా సాఫ్ట్గా తయారవుతాయండి, టేస్ట్ కూడా బాగుంటుంది. అలాగే మిక్సీ జార్లో చల్లారబెట్టుకున్న ఉల్లిపాయ ముక్కలు వేసుకొని అల్లం ముక్కలు ఒక రెండు లేదా మూడు పచ్చిమిర్చి వేసుకొని మిక్సీ పట్టి పెట్టుకోవాలండి. ఇగోండి కళాయిలో ఆయిల్ వేసుకొని కరివేపాకు ఈ మిక్సీ పట్టిన మిశ్రమాన్ని వేసేసుకొని మంచిగా లో ఫ్లేమ్లో ఫ్రై చేసుకోవాలి. ఇలా లో ఫ్లేమ్లో మంచిగా ఫ్రై చేసుకోవాలండి, మాడకుండా చూసుకోవాలి. ఇది చపాతీలోకి రైస్లోకి చాలా అంటే చాలా బాగుంటుందండి. ఎప్పుడు చేయలేని వాళ్ళు ఎవరైనా ఉంటే ఇలా చేసుకోండి, చాలా బాగుంటుందండి ఇది. ఇప్పుడు పసుపు వేసుకొని బాగా కలుపుకోవాలి. ఇలా మధ్య మధ్యలో ఫ్రై చేస్తూ కలపాలండి, మాడకుండా. అలా వేపుతూ ఉండగా కళాయికి వదిలేస్తుందండి ముద్ద చక్క. ఇప్పుడు కారం, ధనియాల పొడి, జీలకర్ర పొడి, గరం మసాలా వేసేసుకోవాలండి. ఇవన్నీ నేను ధనియాల పొడి, గరం మసాలా, జీలకర్ర జీలకర్ర పొడి ఇంట్లోనే తయారు చేసి పెట్టుకుంటానండి.
జీలకర్ర ఫ్రై చేసుకొని ఫ్రై చేసుకు పొడి చేసుకుంటాను. అలా ధనియాలు కూడా, అలాగే గరం మసాలాలు కూడా అన్నీ ఒకేసారి పొడి చేసి పెట్టుకుంటాను. ఇలా చూడండి, ఇలా దగ్గరగా అయిన తర్వాత వాటర్ వేసుకోవాలి. గ్రేవీకి తగినట్టు వాటర్ అయితే వేసుకొని కలుపుకొని అందులో మనం ఫ్రై చేసుకున్న పన్నీర్ ముక్కలు వేసుకోవాలి. నేను ఎక్కువైతే మసాలాలు మరీ ఎక్కువ వాడనండి, గరం మసాలా పొడి వేసుకుంటాను అంతే. ఇగోండి, ఫ్రై చేసుకున్న ముక్కలను వేసేసుకోవాలి, పన్నీర్ ముక్కల్ని. మనం ఇదే ప్లేస్లో బంగాళదుంపలు కూడా వేసుకోవచ్చు, లేదా బఠానీ కూడా వేసుకోవచ్చు అండి. అలా కూడా చాలా బాగుంటుంది. పచ్చి బఠానీ లేదా బంగాళదుంపలు వేసినా చాలా బాగుంటుందండి. ఉడికించిన బంగాళదుంపలు వేసుకుంటే అంతే అండి. దగ్గర పడిన తర్వాత దించేసుకోవాలి. చివరిలో కొత్తిమీర వేసుకోవాలి. మన ఇష్టం అండి కొత్తిమీర. నేనైతే గుప్పుడు వేసుకుంటున్నాను. కాస్త ఇలా దగ్గర పడే వరకు ఉంచుకొని దించుకుంటే చాలా అంటే చాలా బాగుంటుందండి ఇది. తప్పకుండా నా వీడియోస్ చూస్తే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి నా ఛానల్ని. ఇలా ఒకసారి ట్రై చేసి చూడండి. బాయ్ అండి.